Welcome back to our channel. ఈరోజు రెసిపీ khichdi. ఈ రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి కొన్ని సందర్భాలలో మనకు రాత్రి భోజనం తయారు చేసుకోవడానికి సమయం కానీ ఓపిక కానీ ఉండదు. అలాంటప్పుడు ఈ రెసిపీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రైస్ తీసుకోవాలి. కప్పు రైస్కి అరకప్పు కందిపప్పు తీసుకున్నాను నేను. వాటిని రెండు పప్పు బియ్యాన్ని ఆ విధంగా కలిపి శుభ్రంగా 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల పాటును మనం రైస్ను నానపెట్టుకోవాలి. ఎందుకంటే రైస్ నానపెట్టుకుంటే రైస్ పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకోవాలి. అలాగే ఒక అర చెంచాడు నెయ్యి వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక 3 యాలకులు, 4 లవంగాలు, 2 బిర్యానాకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. కొంచెం సాజీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా దినుసులు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చిలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక ఆలుగడ్డ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఇప్పుడు అందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసుకొని వీటిని కలపండి. ఈ క్యారెట్ ఆలుగడ్డ కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకొని తాలింపుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలి అంటే, ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఈ తాలింపులో పప్పు బియ్యం రెండు తాలింపులో వేసుకోవాలి. ఈ khichdi అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు స్కూల్కి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కిచిడిని చాలా సింపుల్గానే మనము 15 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. ఒకసారి రైస్ను పప్పును వేసి ఆ విధంగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు అందులో వాటర్ వేసుకోవాలి. ముందుగా కొలుసుకున్నాం కదా, ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ అన్నమాట. నేను ఒక కప్పు రైసు ఒక కప్ అరకప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, టేస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు ఒక రుచికి తగినంత ఒక అర చెంచాడు ఉప్పు వేసి మొత్తం కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మొత్తం కలపాలి. ఎందుకంటే ఆకులు అన్నీ ఒక సైడ్కి వెళ్ళిపోతాయి కాబట్టి ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టేసి రైస్ను మనం ఉడికించుకోవాలి. 15 నిమిషాల్లో రైస్ అన్నది మనకు రెడీ అయిపోతుంది. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా అయితే మనకు khichdi రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను.